Hello friends, T V చూసే వాళ్లకు టీవీ నైన్లో పనిచేసే హసీనా షేక్ అందరికీ బాగా తెలిసిన మొహమే. ఆమె తన ఉద్యోగంలో భాగంగా విజయవాడ నుంచి పనిచేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ బీట్ రిపోర్టర్గా కూడా పనిచేస్తున్నారు. ఈ నెలలో వచ్చిన సంక్రాంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని ఒక బైక్ ర్యాలీ కూడా తీశారు. వైఎస్ఆర్సీపీ బీట్ రిపోర్టర్గా హసీనా దాన్ని కవర్ చేశారు. ఆ సందర్భంగా ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్కి వెళ్ళటం కోసం ఆమె కొడాలి నాని బైక్ మీద కూడా ఎక్కారు. ఈ ప్రోగ్రాం జనవరి పద్నాలుగున టెలికాస్ట్ కూడా అయింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ వీడియోని తీసుకుని హసీనాని విపరీతంగా ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు అంటే ఆ ట్రోల్స్ని నేను ఇక్కడ చూపించను కూడా చూపించలేను. అంత అసహ్యకరంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు. అతనికి ఆమెకి సంబంధాన్ని కూడా అంటకట్టి మాట్లాడుతున్నారు. అసలు ఆమె బైక్ ఎక్కటం సరైందేనా అనే చర్చ కూడా కొంతమంది చేస్తున్నారు. జర్నలిస్టులు అందరూ కూడా కవరేజ్కి వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ రాజకీయ పార్టీలకు సంబంధించిన కవరేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వెహికల్స్ని వాడటం చాలా కామన్. ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ఇంటర్వ్యూలు చేయడం కోసం వాళ్ళ కారెక్కి వాళ్ళు ఇంటర్వ్యూలు చేయడం, ఒక్కసారి హెలికాప్టర్లు ఎక్కడం, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో కూడా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు లేదా మంత్రులు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళి ఇంటర్వ్యూలు చేసే అనుభవాలు కూడా చాలామంది జర్నలిస్టులకు ఉంటాయి. టూ వీలర్స్ ఎక్కడం కూడా చాలా కామన్. కానీ ఇక్కడ ఆమె అమ్మాయి కావటంతో వక్రీకరించి మాట్లాడుతున్నారు. బహుశా తెలుగుదేశం పార్టీకి హసీనా మీద ఏమి కోపం ఉండుండకపోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని తిట్టడానికి వాళ్ళు ఆమెను వాడుకుంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమైనా సొక్కమా? వాళ్ళు ఇంతకుముందు చేయలేదా? అఫ్ కోర్స్ చేశారు. ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న రోజా నోటికైతే అడ్డు అదుపు ఉండదన్న సంగతి మనకు తెలిసిందే. ఒకళ్ళని ఒకళ్ళు అత్యంత అసహ్యంగా తిట్టుకోవడంలో ఒకళ్ళకొకళ్ళు ఏమాత్రమూ తీసిపోరు. నేను ఈ ట్రోల్స్ అన్ని స్క్రోల్ చేస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నారా భువనేశ్వర్ గురించి, లోకేష్ భార్య బ్రాహ్మణి గురించి కూడా ఇంతే అసభ్యంగా మాట్లాడారు. ఎట్ the same time వీళ్ళు జగన్ భార్య భారతి గురించి కూడా మాట్లాడారు. సో ఈ రాజకీయ పార్టీలు ఒకళ్ళనొకళ్ళు ఇంతే అసహ్యంగా మాట్లాడుకోవటం అనేది చాలా కామన్గా జరుగుతుంది. బట్ ఇందులో జర్నలిస్టులు లాగటం అనేది ఖచ్చితంగా అభ్యంతరకరం. హసీనా అక్కడ తన ఉద్యోగ ధర్మంలో భాగంగా మాత్రమే అక్కడ ఉంది, లేకపోతే ఆమె అక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. అటువంటి వాళ్ళను కూడా లాగటం అనేది ఈ రాజకీయ పార్టీలు ఏ స్థాయికి దిగజారిపోతున్నాయనటానికి ఉదాహరణ. అయితే ఇటువంటి ట్రోల్స్ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకో తెలుగుదేశం పార్టీకో మాత్రమే పరిమితమై లేదు. దేశంలో అనేక పార్టీల వాళ్ళు పనిచేస్తున్నారు. బట్ వీళ్ళందరికీ ఈ దారి చూపించిన ఘనత మాత్రం భారతీయ జనతా పార్టీదే. IT cell పెట్టి ట్రోల్ ఆర్మీల్ని ఏర్పాటు చేసి తమకు భిన్నంగా మాట్లాడిన ప్రతి జర్నలిస్ట్ని ట్రోల్ చేసిన ఘనత మాత్రం భారతీయ జనతా పార్టీదే. బహుశా వాళ్ళ దాడికి గురైన వాళ్ళు డజన్లలో ఉండుంటారు దేశవ్యాప్తంగా. కానీ విషాదం ఏంటంటే మిగిలిన పార్టీలు తాము ఇంతకంటే భిన్నమని చెప్పుకోవడానికి ప్రయత్నం చేయకుండా లేదా ఇది తప్పు అని ఖండించకుండా దాదాపుగా అన్ని పార్టీలు ఇవాళ అదే దారిలో నడుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనైతే Y S R C P, Telugu Desam party, T R S, Janasena వీళ్ళందరికీ కూడా ట్రోల్ ఆర్మీలు ఉన్నాయి. ఆఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీకి తెలుగులో ఉండే ట్రోల్ ఆర్మీల్ని చూడాలంటే ఎక్కడ దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. నా వీడియోల కింద, తులసి చంద్ వీడియోల కింద కూడా చాలామంది కనపడుతూ ఉంటారు. ఇక కాంగ్రెస్ పార్టీ జనరల్గా సోషల్ మీడియాలో వెనకబడి ఉంది కాబట్టి వాళ్ళ ట్రోల్ ఆర్మీలు కొంచెం వెనకబడి ఉన్నాయి. బహుశా వాళ్ళు కూడా సోషల్ మీడియా ప్రచారంలో స్ట్రెంగ్త్ అయితే వాళ్ళ ట్రోల్ ఆర్మీలు కూడా ఇదే స్థాయికి పెరిగిపోయే అవకాశం ఉంది. సో ఏ పార్టీ కూడా దీనికి మినహాయింపు కాదు. ఇవాళ ఒక ఆరోగ్యకరమైన చర్చ జరిగే ఒక అవకాశం లేని పరిస్థితి ఈ దేశంలో ఉంది, ఈ రాష్ట్రాల్లో ఉంది. తమకు భిన్నంగా ఏం మాట్లాడినా కూడా వాళ్ళని విమర్శించటం బదులుగా దూషించటానికి, ట్రోల్ చేయటానికి మాత్రమే ఉత్సాహం చూపిస్తున్నారు. ట్రోల్స్ని చూస్తే అర్థమవుతుంది వీళ్ళు ఎంత అసహ్యకరమైన, అసభ్యకరమైన పదజాలం వాడతారు. నా వీడియోల దగ్గరకు వచ్చేప్పటికల్లా నేను చాలా స్ట్రిక్ట్ పర్మిషన్స్ పెట్టుకున్నాను కాబట్టి యూట్యూబే చాలా వరకు వాటిని ఫిల్టర్ అవుట్ చేస్తుంది. బట్ అవి కూడా తప్పించుకుని వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి నేను చేసే మొట్టమొదటి పని వాళ్ళందరినీ రిపోర్ట్ చేయటం. రిపోర్ట్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు, కానీ లాంగ్ టర్మ్లో బిగ్గర్ పిక్చర్లో ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే ఫేక్ ఐడియాలతో అయినా సరే ఈ ట్రోల్స్ చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది తెలుసుకునే టెక్నాలజీ ఉంది. కాకపోతే అది లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంది. బట్ చాలా కొద్ది కాలంలో ఇది అందరి చేతికి కూడా వస్తుంది. వచ్చినప్పుడు ఈ ట్రోల్స్ చేసిన వాళ్ళు ఎవరు, నిజంగా వాళ్ళ ఐడెంటిటీస్ ఏంటి అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time ఈ ట్రోల్ కల్చర్ ఎంత పెరిగిపోయింది అంటే ఇది కేవలం ఫేస్లెస్ ఐడీస్ నుంచి మాత్రమే ఈ ట్రోల్స్, ఇటువంటి అసభ్యకరమైన పదజాలం ఉపయోగించడం అనేది ఉండట్లేదు. ఉదాహరణకి ఇప్పుడు జరుగుతున్నదే చూడండి. నేను రెండు వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్లోను, టీడీపీ హ్యాండిల్స్లోనూ చూశాను. వెరిఫైడ్ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా ఇటువంటి అసభ్యకరమైన పదజాలం వాడుతున్నారు. వెరిఫైడ్ అంటే వాళ్ళకి సంబంధించిన ఐడి కార్డు ఇస్తే కానీ వాళ్ళని వెరిఫై చేయరు. సో ఆ వెరిఫై అయిన తర్వాత కూడా ఇలాంటి మాటలు మాట్లాడటానికి ఏమాత్రం వాళ్ళు వెనకాడట్లేదు. అంటే ఇటువంటి ఒక అబ్యూజివ్ వాతావరణానికి ఎంత యాక్సెప్టెన్స్ వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఒక నిజ జీవితంలో ఈ పరిస్థితిని ఒకసారి ఊహించుకుందాం. రోడ్డు మీద ఎవరైనా నిలబడి బూతులు తిడుతున్నారనుకోండి, ఏం చేస్తారు జనరల్గా? పది మంది వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్తారు. బుద్ధి లేదారా నీకు, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు కదా. ఎందుకు సోషల్ మీడియాలో ఇది జరగట్లేదు అంటే, ఒకటి feathers of the same flock అంటారు కదా, అందరూ అలాంటి వాళ్ళందరూ పోగవుతారు కాబట్టి వాళ్ళ మందబలం చాలా ఉంటుంది. బజార్లో అయితే ఒక్కడొక్కడే తిడతాడు, అక్కడ మందంతా కలిసి ఉంటారు కాబట్టి ఈ మంద మీద ఎవరన్నా ఒకళ్ళు విమర్శిస్తే మొత్తం మందంతా వచ్చి పడుతుంది. బట్ ఎవరి మంద? ఈ మంద ఇంత వికృతంగా, ఇంత పర్వర్టెడ్గా బిహేవ్ చేయడానికి వెనుకున్న కారణాలేంటి? దీనికి సంబంధించిన పరిశోధన కూడా చాలా జరుగుతుంది. ఎందుకంటే ట్రోల్స్ అనేవి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నడుస్తూ ఉన్నాయి. ఎందుకు మనుషులు ఇంత అసహ్యకరంగా, అబ్యూజివ్గా మాట్లాడతారు అంటే చాలామంది సైకాలజిస్టులు చెప్తున్నది ఏంటి అంటే, ఈ ట్రోల్స్ అందరూ కూడా వాళ్ళ జీవితంలో అబ్యూస్కి గురైన మనుషులు. అంటే చిన్నతనంలో వాళ్ళు తల్లిదండ్రుల నుంచో, తోబుట్టువుల నుంచో, స్నేహితుల నుంచో, బంధువుల నుంచో ఏదో రకమైన అబ్యూస్కి గురైన వాళ్ళు, ఇన్సల్ట్స్కి గురైన వాళ్ళు, లేదా సెక్షువల్ అబ్యూస్కి గురైన వాళ్ళు, సరైన బాల్యం లేని వాళ్ళు, ముఖ్యంగా బాల్యంలో చాలా అవమానాలు కానీ అబ్యూజ్ కానీ ఎదుర్కొన్న వాళ్ళు, వాళ్ళు పెద్ద అయిన తర్వాత ట్రోల్స్గా మారిపోతారు. రెండోది న్యూనతాభావంతో బాధపడేవాళ్ళు. అంటే తమకు సరైన అందం లేదనో, సరైన ఉద్యోగం లేదనో, సరైన హోదా లేదనో, ఇటువంటి ఒక న్యూనతాభావం ఉన్న వాళ్ళకి, అటువంటి ఉన్న వాళ్ళు చూస్తే ఒక జలసీ ఉంటుంది. ఈ జలసీని బయట చూపించుకోలేరు కాబట్టి సోషల్ మీడియాలో చూపిస్తారు. మూడోది, వీళ్ళు లో మొరాలిటీ కలిగిన వాళ్ళు. అంటే నైతికంగా చాలా హీన స్థాయి కలిగిన వాళ్ళు. నిజంగానే నైతికంగా హీన స్థాయి లేకపోతే తమకు పరిచయం లేని వ్యక్తిని రాజకీయంగా భిన్నాభిప్రాయం చెప్పినందువల్ల పచ్చిబూతులు ఎట్లా తిడతారండి? యాక్చువల్గా అది చెప్పాల్సిన అవసరం లేకుండానే అర్థమయ్యే విషయం. వీళ్లకు చాలా లో మొరాలిటీ ఉన్నవాళ్ళు. ఇంత లో మొరాలిటీ ఉన్న ఈ పర్వర్ట్స్ దేశం కోసం, ధర్మం కోసం అంటూ కూడా చేస్తూ ఉంటారు కదా. అది చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కాంట్రడిక్షన్కి. వాళ్ళు ఒకవైపు సంస్కృతిని పరిరక్షిస్తామంటారు, మరొక వైపు ఇలాంటి పచ్చి బూతులతోటి ట్రోల్స్కు దిగుతారు. ఈ కాంట్రడిక్షన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎట్లా అర్థం చేసుకోవాలంటే వాళ్ళకి నిజంగా ఏ సంస్కృతి మీద గౌరవం లేదు, వాళ్లకు ఇది ఒక అవకాశం మాత్రమే. ఈ ట్రోల్స్ అందరూ కూడా ఎక్కడెక్కడ ఇటువంటి ట్రోల్స్ చేసే అవకాశం ఉంటుందో అక్కడికి చేరి చేస్తుంటారు. ఎందుకంటే అట్లా చేయటం వల్ల ఈ రాజకీయ పార్టీ తమలాగా వచ్చి చేరిన అనేక మంది సపోర్ట్ వాళ్ళకు దొరుకుతుంది కాబట్టి, ఒంటరిగా ఒక మనిషి చేస్తే వాళ్ళ మీద అందరూ పడతారు కాబట్టి వీళ్ళందరూ ఏదో ఒక రాజకీయ పార్టీ గొడుగు కింద దూరి ఈ పని చేస్తుంటారు. దీనివల్ల రాజకీయ పార్టీలకి ఏం లాభం అని కూడా మనం అనుకోవచ్చు. ఇవాళ అసలు అది ఆలోచించే పరిస్థితుల్లోనూ, అటువంటి ఒక విచక్షణను అప్లై చేసే పరిస్థితుల్లో ఏ పార్టీ లేదు. దాదాపుగా అన్ని పార్టీలు కూడా ట్రోల్ ఆర్మీస్తో ఏదో సాధిస్తామని వాళ్ళు అనుకుంటున్నారంటే ఎవరెంత ఎక్కువ నోరేసుకుని అరిస్తే, ఎవరెంత ఎక్కువ అసభ్యంగా మాట్లాడితే, ఎవరెంత ఎక్కువ అసహ్యంగా మాట్లాడితే వాళ్ళదే ఈ రాజ్యం అనుకునే కండిషన్కి వీళ్ళందరూ వెళ్ళారు. మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, దీని అందరికీ దారి చూపించిన వాళ్ళు ఎవరు? ఎందుకంటే పదేళ్ల కిందనే I'm troll అని ఒక పుస్తకం వచ్చింది. అందులో భారతీయ జనతా పార్టీ నడిపే IT cell, అందులో పనిచేసే ట్రోల్స్, వాళ్ళు ఎట్లా ట్రోల్స్ చేస్తారన్న దానికి సంబంధించి కన్ఫెషన్స్ చాలా ఉంటాయి. దాన్ని తెలుగులో కూడా అంతర్జాల పోకిరి అనే పేరుతోటి అనువదించారు. ఎవరైనా కావాలంటే చదవండి. అసలు ఈ ట్రోల్ ఆర్మీస్ ఎట్లా పనిచేస్తాయి, వీటికి రాజకీయ పార్టీలు ఎట్లా ఫండ్ చేస్తాయి అని. సో భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టింది, కానీ వాళ్ళ దేశంలో అన్ని పార్టీలు ఈ పని చేస్తున్నాయి. అది చెయ్యకపోతే తాము వెనకబడిపోయామనే ఒక చోటుకు వచ్చాయి. అంటే ఇటువంటి ఒక దారుణమైన సంస్కృతిని ఎదుర్కొనే ఆలోచన ఏ పార్టీకి లేదు కాబట్టి ముందు ముందు ఇవన్నీ ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ పెరిగేది ఏదైనా విరుగుతుంది, ఏదో ఒక రోజుకి ఇది తప్పు అని గట్టిగా మాట్లాడే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఈ విరిగినప్పుడు వీళ్ళందరి అసలు స్వరూపాలు ఇంతకుముందే చెప్పాను కదా, ఈ ఫేక్ ఐడీల స్వరూపాలన్నీ కూడా బయటపడతాయి. ఇది జరగటానికి కూడా పెద్ద ఎక్కువ టైం పడుతుందని నేను అనుకున్నా. మహా అయితే మరో ఐదేళ్ళు, ఐదేళ్లలో ఒక ఫేక్ ఐడితో ఎవరైనా వచ్చి అబ్యూజివ్ కామెంట్ చేస్తే మరుక్షణమే వాళ్ళ రియల్ ఐడెంటిటీ కూడా తెలిసే టెక్నాలజీ మన చేతికి వస్తుందని నేను నమ్ముతున్నాను. దానికి ఐదేళ్ళు కూడా పడుతుందని నేను అనుకోను. చాలామందికి ఇందులో ఎనానిమిటీ అంటారు కదా, మనం ఎవరో తెలియదు, చేసినా ఏం కాదు అనే భావంతో చాలామంది చేస్తారు. కొంతమంది తెలిసినా పర్లేదని చేస్తారు. ఇంతకుముందు చెప్పాను కదా, వెరిఫైడ్ హ్యాండిల్స్లో కూడా చేస్తున్నారని. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నిజ స్వరూపాలు అందరికీ తెలిసిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ మా నాన్నలు, మా అన్నలు, మా అక్కలు ఇంత దారుణంగా ఉన్నారా అని వాళ్ళు ఆశ్చర్యపోయే ఒక రోజు కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను. అప్పటిదాకా ఈ ట్రోల్స్ని చూసి వాళ్ళకి జీవితంలో జరిగిన అన్యాయాన్ని లేదా వాళ్ళ జీవితంలో జరిగిన అబ్యూజ్ని, వాళ్ళ పెంపకాన్ని సరిగా లేకపోవటాన్ని చూసి అసహించుకోకుండా జాలిపడటం మాత్రమే మనం చేయగలిగింది. ఇది వాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.